ధాన్యం కొనుగోలు ప్రక్రియను జిల్లాలో వేగవంతంగా పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం ప్రగతి సింగారం వసంతపూర్ గ్రామంలో ఓరుగల్లు డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను నిర్వహిస్తుండగా జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలకు ఇప్పటి వరకు వచ్చిన ధాన్యం, తూకం వేసిన ధాన్యం తరలింపు, ఇతర వివరాలతో పాటు తేమ శాతం ఎంత తీస్తున్నారనే వివరాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఇంకా ఎంత ధాన్యాన్ని తూకం వేయాల్సి ఉందని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ఈ నెలాఖరు నాటికి ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు అందుబాటులో టార్పలిన్ కవర్లను అందుబాటులో ఉంచాలని చెప్పారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని సంబంధిత మిల్లులకు వెంటనే తరలించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు.
End of
ఈ సందర్భంగా కోఆపరేటివ్ అధికారి విజయభాస్కర్ రెడ్డి, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
minimum ఇరవై చేస్తే మొత్తం ఈ paddy figures seventy thousand
ఈ channel subscribe చేయండి, లైక్ చేయండి.
So maybe about fifteen percent ten to fifteen percent ఇప్పుడు లాస్ట్ పెండింగ్ ఉంటుంది. ఈ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా మొత్తం పర్కాల్ డివిజన్లోనే పెండింగ్ ఉంది. సో డెఫినెట్లీ ఇలా వెదర్లో ఇది మాయిశ్చర్, తేమ ఇష్యూస్ వస్తాయి. సో మేము అందుకే టైమ్లీగా మరి మధ్య మధ్యలో మేము చూస్తాం, అందరూ మనం అందరూ చూస్తున్నాము, వర్షం కూడా వస్తుంది, అవి అన్నీ వస్తున్నాయి. సో మనం టైమ్లీగా అన్ని tarpaulin rest rest of the district నుంచి ఎక్స్ట్రా టార్పోలిన్స్ తీసుకొని మనం ఇక్కడ డిప్లాయ్ చేయడం, అది నెంబర్ వన్ ప్రికాషన్. సెకండ్లీ, ఉన్న అది అన్ని చేసినా కూడా మాయిశ్చర్ ఎక్కువ వస్తుంది. సో మనం ఇప్పుడు ఇలాంటి స్పెల్స్లో, when it is ఎండ వస్తున్నప్పుడు, మనం జా ఎక్కువ కొంచెం అలర్ట్ ఉండి మనం స్ప్రెడ్ అవుట్ చేసి ఆరపెడితే మనం కరెక్ట్ మాయిశ్చర్ దాదాపు అప్పటి వరకు వచ్చేస్తాము. సో మనం కూడా అందరు కోఆర్డినేషన్తో చేస్తే I'm sure timely lifting ensure చేస్తాం.